రాజ్యసభలో తగ్గినటువంటి బీజేపీ బలం తొంభై తొంభై కంటే దిగువకు సభ్యుల సంఖ్య. సో బీజేపీ రోజు రోజుకి పరిస్థితి డిక్లనేషన్ అవుతుంది. ఇవాళ పార్లమెంట్లో కూడా ఏదైనా బిల్లులు పాస్ చేసుకోవాలంటే కూడా కొంత గడ్డు కాలమే ఉంది. ఖచ్చితంగా ఏ బిల్లు పాస్ చేయాలన్నా ఇదివరకు లాగా మూజువాని ఓటుతో చేసుకునే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళు ఖచ్చితంగా కూడా ఒక డిబేట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. అది కూడా డిబేట్ కూడా నార్మల్ డిబేట్ కాదు, హోరాహోరీ ఉండే అవకాశాలే ఉంటాయి ఏది లోక్సభలో. ఎందుకంటే ఇండియా కూటమి బలమైనటువంటి సంఖ్యాబలం, అంటే ఆల్మోస్ట్ ఆల్ ధీటుగానే ఒక పది ఇరవై సీట్లు అటు ఇటుగా కానీ ఆల్మోస్ట్ ఆల్ ఒక పెద్ద ఎత్తున సవాల్ ఎదుర్కోబోతుంది బీజేపీ. అట్లాగే ఇవాళ రాజ్యసభలో కూడా బిల్లుల్ని ఇదివరకు లాగా మేము మాకు మెజారిటీ ఉంది, మేము ఉంటే అంటే మేము ఇష్టానుసారం మేము చేసేసుకుంటామంటే రాజ్యసభలో కూడా ఒప్పుకోరు. ఎందుకంటే అక్కడ కూడా బీజేపీ సంఖ్యాబలం తక్కువ ఉంది. సో కాబట్టి ఇప్పుడు పక్కా పార్టీల బలాబలాల మీదే ఇవాళ బీజేపీ డిపెండెన్స్. అంటే ఇక్కడ లోక్సభలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవహారంలో కూడా వాళ్ళు Chandrababu నాయుడు, నితీష్ కుమార్ అనే రెండు ఊతకర్రల మీద ఇవాళ నిలబడుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజ్యసభలో కూడా ఏవేని రెండు పార్టీలకు సంబంధించిన రాజ్యసభ సభ్యులు సహకరిస్తేనే, అది జగన్మోహన్ రెడ్డి అయినా లేదంటే కనుక ఇంకెవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అయినా, జగన్మోహన్ రెడ్డికి పద్నాలుగు పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు సపోర్ట్ అవసరం ఇవాళ బీజేపీకి. సో ఈ ఈ సందర్భంలో బీజేపీ పేరు చెప్పుకొని వాళ్ళు సేఫ్ జోన్లో ఉండే అవకాశాలు ఉంటాయి. మొన్నటికి మొన్న అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇంకా వాళ్ళు అడగకనే మేము సపోర్ట్ చేస్తామంటూ కూడా బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఇప్పుడు రేపు కూడా అంతే, ఏ బిల్లు వచ్చినా వాళ్ళు అడగక ముందే నేను సపోర్ట్ చేసేస్తాను. ఎందుకంటే ఈయన కేసులు ఈ వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి, మరోవైపు బీజేపీ వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈడీ సిబిఐ పేరుతో మేము ముందుగానే హ్యాండ్సప్ చేసుకొని మీ కాడ సరెండర్ అయిపోతే బీజేపీ కాడ ఇక గోల్ గోయిందాం అన్నట్టు అంతా కూడా. సో నెక్స్ట్ వార్త చూస్తే, ఇంద్రావతి నుంచి కావేరికి నీటి ఎత్తిపోత, జాతీయ నీటి అభివృద్ధి సంస్థ కొత్త ప్రతిపాదన, ఇచ్చంపల్లి సమ్మక్క సాగర్లు పరిశీలనలో ఉన్నట్లు వెల్లడి. సో ఎత్తిపోతలకు సంబంధించినటువంటి వార్త. ప్రాణాలు పోయాయని అనుకున్నా, అదృష్టం కొద్దీ బతికి బట్ట బయటపడ్డాను, సరైన సమయంలో తల తిప్పడం మేలైంది, కాల్పుల ఘటనపై ట్రంప్ స్పందన. నిజంగా అదృష్టవంతుడు, పునర్జన్మ అనుకోవాలి ట్రంప్కి.